Welcome to Yuvaan Carbazar. Present మన దగ్గర చాలా కార్లు అమ్మడానికి ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో జెన్యూన్ కార్స్ ఉన్నాయండి. సో చాలా నీట్ కండిషన్లో సో ఓనర్ వాడుకున్న కార్లు ఉన్నాయండి. సో ఎవరైనా పాత కార్లు తక్కువ రేట్లో మంచి కారు కావాలనుకుంటే మన దగ్గర చాలా కార్స్ ఉన్నాయి. మా మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. మీకు ఎంత బడ్జెట్లో ఏ కారు కావాలన్నా మేము ఇప్పిస్తామండి. సో ప్రజెంట్ మనం చూస్తున్న కారు వచ్చేసి క్విడ్ అండి. ఆర్ఎక్స్టీ మోడల్ అండి. క్విడ్లో ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. ఇది పెట్రోల్ బండి అండి ఇది. సో చాలా నీట్ కండిషన్లో ఉంటుంది. మనకు రీడింగ్ కూడా ఎక్కువ ఏం తిరగదండి, చాలా తక్కువ తిరిగింది. కేవలం యాభై ఒక్క వేలు మాత్రమే తిరిగిందండి ఈ బండి. సో మంచి కండిషన్లో చాలా నీట్గా ఉన్నది. నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. ఈ కార్ మీద లోన్ కూడా తీసుకోవచ్చు. ఉప్పల్ దగ్గర boduppal లో ఉన్నది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.